శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే పదిహేనవ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి నూట ఒక రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ఏర్పడినటువంటి పరివర్తన యోగం అంటే శుక్ర గురువుల పరివర్తన ఏంటంటే నాలుగు ఆరు పరివర్తన. ఇది ఎలా ఉందంటే ఒక శుభస్థానం ఒక పాపస్థానం మధ్య ఏర్పడినటువంటి పరివర్తన వల్ల ఏమవుతుందంటే ఇంచుమించుగా రెండు స్థానాలు ఒక విధమైనటువంటి ఇబ్బందికి గురవుతాయి. అలా అదేవిధంగా ఒక విధమైనటువంటి అదృష్ట యోగానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే ఒక విధంగా శుక్రుడు ధనుసు రాశి వారికి రాశ్యాధిపతిగా ఆరవ స్థాన సంచారం వల్ల ఏంటంటే ఆరోగ్య విషయంలో కొంతవరకు అంటే ఇంచుమించుగా అరవై డెబ్బై రెండు సంవత్సరాలు దాటిన వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందిని ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కలగజేసే అవకాశం ఉన్నది. అలాగే మరి ఏదన్నా శత్రువులు కొంతమంది మిత్రులుగా మారడం, రుణాల నుంచి బయటపడడం, అలాగే ఏదన్నా సక్సెస్ అన్నది ఆరో స్థానంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుభగ్రహాలు సాధారణంగా ఆరో స్థానంకి మంచిది కాదనమాట. అంటే శత్రువుల వల్ల, రోగాల వల్ల, రుణాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ పరివర్తన వల్ల ఏమైందంటే ఈ శుక్రుడు నాలుగో స్థానం నుంచి తన యొక్క వృషభ రాశి ఆరులోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గురువు నాలుగులోకి రావడం వల్ల ఒక విధంగా మరి హంస మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఈ రాశి వారికి ఏర్పడింది. అంటే చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి ఈ పంచమహాపురుష యోగం జాతకుడికి ఏంటంటే గతంలో ఉన్నటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, మంచి అలవాట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు అనుభవంలోకి వచ్చి మరి చతుర్థ భావ ఫలితాలు అంటే విద్యార్థులకి సంపూర్ణంగా విద్యయందు ఆసక్తి, అందులో విజయం కలుగుతూ ఉంటుంది. గృహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక ప్రశాంతమైన వాతావరణంలో జాతకుడు జీవిస్తాడు. ముఖ్యంగా సొంత గృహ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. లేదంటే ఇల్లు ఎవరికైనా స్వాధీనంలో ఉంటే అది మీరు స్వాధీనం చేసుకోవడం, లేదంటే ఎవరికైనా అద్దెకి ఇచ్చి ఉంటే వారిని ఖాళీ చేసి మీరే ఆ గృహంలో నివసించడం, గృహంలో చక్కగా ఒక పూజా మందిరం ఏర్పాటు చేసుకొని హ్యాపీగా అందులో పూజా పునస్కారాలు చేసుకుంటూ సాంప్రదాయంగా జీవించడానికి ఈ గురువు నాలుగో స్థాన స్థితి మీకు ఏర్పడటం జరుగుతుంది. అలాగే దేవాలయాల్లో, విద్యా సంస్థల్లో, ఆశ్రమాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కానీ, లేదా మీరే ఒక ఆశ్రమం, ఒక విద్యా సంస్థ నిర్మించుకోవాలనుకున్న వాళ్ళకి చాలా వరకు ఈ గ్రహస్థితి సహకరించడం జరుగుతుంది. చాలా వరకు ఎవరైతే ధనుసు రాశి వారు వారి బాధ్యతలు తీరిపోయిన తర్వాత ప్రశాంతంగా ఏదన్నా ఓల్డేజ్ హోమ్లోనో, లేదన్నా ఒక ఆశ్రమంలోనో, లేదన్నా ఒక దేవాలయం సంబంధించినటువంటి పుట్టపర్తి, తిరుపతి, షిరిడి లాంటి పుణ్యక్షేత్రాల్లో ఒక చిన్న గృహంలో కొనుక్కొని అందులో నివసించడానికి చాలా ప్రశాంతమైన జీవితం గడపడానికి ఇది అనుకూలంగా ఉంది. ఫర్ the same time శుక్రుడు యొక్క స్థితి ఏంటంటే ఈ గురువు శుక్రుడు స్థానంలో ఉండడం వల్ల ఇప్పుడు ఈ శుక్రుడు యొక్క ఫలితాలు కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు మంచివాడే, ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖరీదైనటువంటి లగ్జరీ ప్రయాణాలు చేయడం, మంచి విలాసవంతమైనటువంటి హోటల్స్లో స్టే చేయడం, గొప్పవారి ఆతిథ్యం స్వీకరించడం, అంటే ఏదైనా ఒక రాజభవనాలు లాంటి వాటిలో స్టే చేయడం కానీ, అటువంటి వాటిలో ప్రయాణం చేయడం కానీ, ఒక ఖరీదైనటువంటి షిప్లో ఏదైనా విహారయాత్రకు వెళ్ళడం, ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉన్నది. కొంతవరకు ఓకే. దీనివల్ల ఏంటంటే మాలవ్య మహాపురుష యోగం ఏర్పడింది. అంటే శుక్రుడు వల్ల ఏర్పడడం కాబట్టి అసలు ఈ భూప్రపంచం మొత్తం కూడా శుక్రునిదే, అంటే పరశురామ అవతారమే శుక్రుడు. మొత్తం ప్రపంచాన్ని జయించిన వాడు పరశురాముడు. అందుకని ఈ ప్రపంచం అంతా అయిందే. తర్వాత కశ్యప ప్రజాపతికి మొత్తం ఈ భూమండలాన్ని తిరిగి దానం చేయడం వల్ల కేవలం కొద్దిపాటి స్థలం మాత్రమే ఈ పరశురాముడికి మిగిల్చుకోవడం జరిగింది. బట్ ఏదైనా శుక్రుడికి అంతా ప్రపంచం అంతా సంపాదించగలిగే శక్తి ఉంటుంది. అటువంటి ఎంత సామ్రాజ్యాన్ని కానీ, ఎంతైనా మంచి విలాసవంతమైన భవనాలు కానీ జాతకుడికి ప్రసాదించగలడు. అంటే ప్రసాదించడం కన్నా అనుభవంలోకి తీసుకొస్తాడనమాట. జీవితాంతం ఎవడు ఏది సా సొంతం కాదు, ఎవడు ఏది జీవితంలో పట్టుకోడు. కాబట్టి అది ఎన్నాళ్ళు అందులో నివసించావన్నది నీ యొక్క అదృష్టం తప్ప అదేమి నీ సొంతం కాదు, నువ్వు సంపాదించలేదు. తర్వాత తరం వారికి ఆ విధంగా వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి మొత్తం మీద ఒక కంఫర్టబుల్ స్థిర నివాసం నీకు ఏర్పరిచే అవకాశం ఉంటుంది శుక్ర ప్రభావం వల్ల. అయితే అక్కడ మరి రాహు ప్రభావం వల్ల ఏంటంటే సాధారణంగా మరి రాహు శుక్రులు కలయడం వల్ల ఏమవుద్దంటే మరి ఒక ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వార్తలు మనం వింటుంటాం కదా, అలా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రరాహులు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల చూసిన వాళ్ళకి ఏదో ఒక దేవాలయంలాగో ఒక పెద్ద ఆశ్రమంలో కనబడుతుంటుంది. ఆ లోన జరిగే కార్యక్రమాలు వేరేగా ఉంటాయి. అటువంటి వాటికి కూడా అవకాశం ఉన్నది. కానీ ఈ పరివర్తన వల్ల వాటి జోలికి వెళ్లకుండా జాతకుడు ఎటువంటి కళంకం అంటకుండా, ఎటువంటి వ్యసనానికి లోనవ్వకుండా ప్రశాంతంగా హ్యాపీగా మరి ప్రశాంతమైన జీవితం గడపడానికి ఈ పరివర్తన సహకరిస్తుంది. సో ఏదైనా ఇది జాతకుడి యొక్క విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. జన్మజాతకంలో గురువు బలంగా ఉంటే ఇటువంటి అపోహలకి, ప్రలోభాలకి, వ్యసనాలకి లోను కాకుండా ఉంటాడు. జన్మజాతకంలో ఈ గురువు మరి ఏ రాహుతో కలిసో పాపగ్రహాలతో కలిసి ఉంటే ఇటువంటి వాటికి ఎడక్ట్ అయ్యి అదే జీవితం అనుకొని అక్కడే ఆనందం అనుకుని ఈ విధంగా వాటిలో మునిగి తేలుతూ ఉంటాడు. బట్ ఏదైనా మరి జాతకంలో ఉన్నటువంటి ప్రభావం బట్టి గోచారం జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి వాళ్ళ నిర్ణయం, వాళ్ళ విజ్ఞత. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధార స్తోత్రం. ఒక నలభై ఒక్క రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధార స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం యాభై సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.